అంతరాష్ట్ర గిరిక పోటీలకు విచ్చేసినటువంటి మేకల నాగప్ప గారు, నానాపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాస్తవ్యులు. లేత గిత్తలు, చిట్టి గిత్తలు, పండ్లు అన్నీ వేసినాయా ఎద్దులు? ఇంకా నాలుగు పళ్ళతో ఉన్నాయా? వారిని అవ్వ. ಎರಡು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಹಲ್ಲೆ ಇದ್ದಾವ. ಹೆಂಗ್ ಹೋಗ್ತಾವ ನೋಡ್ಬೋದು. ప్రథమ బహుమాన 20,000 ಇದೆ ನೋಡಪ್ಪ. మేకల నాగప్ప ಅವರು ಹೆంಗ್ ಹೋಗ್ಬೋದು? స్పీడ్ ಹೋಗ್ಬೋದು. మొదటిసారిగా నాలుగు పళ్ళతో మన అంతరాష్ట్ర గిరిక పోటీలు విచ్చేసిన ఈ జత. మరి చివరి దాకా చూడాలి, చివరి దాకా. నానాపురం, ఆదోని మండలం. ఓహో, నానాపురం అలియాస్ నారాయణపురం. ఓకే. ఓకే, మొదలైనది అసలు సిసలైన పోరు. లేత గిత్తల పుష్ప.
నాలుగు పళ్ళలోనే ఉన్నాయి ఈ గిత్తలు. గ్రామ స్థాయిలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అని చెప్తున్నారు శివగారు. మరి అంతర్రాష్ట్ర గిరక పోటీలకు వచ్చాయి, చూద్దాం.
ನಿನಗೆ ಕನ್ನಡ ಅರ್ಥ ಆಗಿಲ್ಲಪ್ಪ ಯಜಮಾನ್ರು. ಎರಡು ಸ್ಥಾನ ಅಂದ್ರೆ ಒಂದಿಲ್ಲ, ಎರಡು ಸ್ಥಾನము, రెండు, రెండు, రెండు. తదుపరి జత వారు బర్మారెడ్డి గారు. ఇప్పుడు తదుపరి జత వస్తుంది చూడు, అదైతే మొదటి స్థానం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మేకల నాగప్ప గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. డ్రాలో ఆరవ జతగా శ్రీ గచ్చిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బర్మారెడ్డి గారు, నారాయణాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఆహా! కేక! పుష్ప నీ అవ్వ తగ్గేదల, లేత లేత సరుకు. ఆహా! ఏం నవలకల్ ఈరేష్ గారు, ఎద్దు పక్కలో నువ్వు కూడా లాగుతావా? ఒక ఎద్దును కడతాం, ఒక ఎక్స్ట్రా ఉంది మా శ్రీనివాస్ గారిది.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి రైతు సోదరులారా.
అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులు మరియు గ్రామ సోదరులు అందరూ కూడా వెళ్ళి భోంచేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వస్తారు వస్తారు సార్, కొంచెం ఉండు. అదేవిధంగా గ్రామ రైతు సోదరులు వడ్డించడానికి వెళ్ళాలి. గ్రామ రైతు యువకులు ఉత్సాహవంతులు వెళ్ళాలి బాబు, వడ్డీయడానికి వెళ్ళాలి. అక్కడ అన్ని దానాల్లోకి వెళ్ళాలి, అన్నదానం గొప్ప.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులు అందరు కూడా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
ఆహా! వేగం పెంచాలా మేకల నాగప్ప గారు. పుష్ప లేత సరుకు, కేవలం 4 పళ్ళలో ఉన్నటువంటి ఎంత ధైర్యం ఉంటే ఈ యొక్క గిరిక పోటీలకు వచ్చావంటే మామూలు విషయం కాదు. కేక.
వెళ్ళాలి బాబు రైతు సోదరులు, బాబు కమిటీ సభ్యులు భోజనం చేయడానికి అక్కడ వడ్డించడానికి వెళ్ళాలి. ఎవరు లేరు, వెళ్ళాలి, మరి భోజనం కావాలి.
ఆహా! మేకల నాగప్ప గారా మజాక, కేవలం లేత లేత సరుకు వచ్చింది సరుకు. ఆహా! దయచేసి తదుపరి జత బర్మారెడ్డి గారు మీరు కనిపించాలని, మీ జత కనిపించట్లేదు. రెడ్డి గారు వస్తున్నారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దయచేసి మన రైతు సోదరులు ఎవరైనా మన పెద్దలు ఉంటే కాస్త భోజనశాల దగ్గర ఉండి వడ్డించే వాళ్ళు మన పెద్దలు మీరు ఉండాల్సిందిగా కోరుచున్నాము. లేత కుర్రాలు ఉన్నారు ఇక్కడ, మన పెద్దలు ఎవరైనా ఉంటే దయచేసి ఆ భోజనశాల దగ్గర అన్నదానము వడ్డించాల్సిందిగా కోరుచున్నాము. అన్న మన గ్రామ పెద్దలు దయచేసి అక్కడ భోజనశాల దగ్గరికి వడ్డించాల్సిందిగా కోరుచున్నాము. మన గ్రామ పెద్దలు అందరూ కూడా
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
అన్న వెళ్ళారు. మన పెద్దలు ఎవరైనా వచ్చారు అక్కడికి వడ్డించడానికి? దయచేసి మన పెద్దలు ఎవరుంటే ఆడ భోజనం వడ్డించే దగ్గరికి అంటే వెళ్ళండి అన్న. దయచేసి మన పెద్దలు.
ఇక్కడే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయనగా 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ నిమిషం 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఆహా, లేత లేత రౌండ్ మిత్రమా. గిత్తలైన
డ్రాలో ఆరవ జతగా శ్రీ గర్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఆహా, మంచి కాంపిటీషన్ జత రాబోతున్నది. ఆ జత కూడా గత సంవత్సరం ఉప్పురాల గ్రామంలో వెళ్తే కూడా ధర్మారెడ్డి గారు మంచి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ రోజున మన గ్రామానికి ఈ యొక్క పోటీలకు వచ్చారు. దయచేసి మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామ రైతు సోదరులు దయచేసి ఎవరైనా భోజనశాల దగ్గర వడ్డించే దగ్గర ముందుండాల్సిందిగా కోరుచున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న మేకల నాగప్ప గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో చాలా వెనకబడి ఉన్నారు.
ధర్మారెడ్డి గారు మీరు కనిపించట్లేదండి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
దయచేసి ధర్మారెడ్డి గారి తాలూకు సంబంధించిన దయచేసి మీ జతను ఉందా లేదా కన్ఫర్మ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జత వారు హెవీ కాంపిటీషన్ జత ఆలహారి వీరన్న గారు సిద్ధంగా ఉన్నారు. చాలా సంతోషం.
బర్మారెడ్డి గారు ఉన్నారా? నువ్వేనా రావాలి.
వారి తాలూకు ఓకే, మనుషులు ఉన్నారు, ఎద్దులు రాలే, వస్తున్నాయా? Okay super.
సమయం 3 నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. 1 2 3.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని మేకల నాగప్ప గారి ఎడ్ల జత 7 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 3 నిమిషములు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఆహా, లేత గిత్తలైన గట్టిగా గోరాడుతున్నా మిత్రమా. హై బాబు, ఒకరు దిగాలమ్మా.
వచ్చే రౌండ్ బార్డర్లను గమనించాలి బాబు.
బాబు కమిటీ వాళ్ళు వెనకాల ఉన్నావా?
మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
ఆహా! లేత లేత సరుకు, పాల పళ్ళ నాలుగు పళ్ళ సరుకును.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8వ రౌండ్ లో 3 నిమిషముల 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
ఆహా!
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
రెడ్డి గారు మీ జతని తీసుకురావాలండి బ్రదర్స్.
రావాలి బాబు. డ్రాలో 5, 6వ జత వారు సిద్ధంగా రావాలి. మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
దయచేసి భోజనశాల దగ్గర ఎవరు కూడా ఆరటం లేకుండా నిదానంగా అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
హలో బాబు, ట్రాక్టర్ రావాలి. ట్రాక్టర్
వృషభరాజ యజమానులు ఎవరైనా భోజనం చేయదలుచుకున్నారో దయచేసి
డ్రాలో 5వ జతగా శ్రీ గర్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ట్రాక్టర్ ఆడింది బాబు. ట్రాక్టర్ కావాలి. రహిమాన్ ట్రాక్టర్ అబ్బి.
గర్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మేకల నాగప్ప గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2752 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 2752 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఆరవ జతగా శ్రీ గజ్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.